అందరికీ నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకి అమ్మవారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు. కర్కాటక రాశిలోని పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత చిన్న చిన్న చికాకులు ఎదుర్కొన్నప్పటికీ వాటిని బలీయమైనటువంటి సమస్యలుగా మారకుండా జయించేందుకు చేసే ప్రయత్నాలు సత్ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అంతేకాకుండా మీకు వివిధ మార్గాల ద్వారా, అంటే మీకు సంబంధం లేనటువంటివి, గతంలో మీకు కనీసం దాని మీద ఇంతపాటి అవగాహన లేని కొన్ని వ్యవహారాలు, అంటే మీరు సపోజ్ మీరు ఒక హోటల్ బిజినెస్ అనుకుందాం. హోటల్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఇనుము వ్యాపారాలు, సిమెంట్ వ్యాపారాలతో సంబంధం ఉండదు. కానీ ఆకస్మికంగా అటువంటి కొత్త వ్యాపారాలు లాంటివి వాటికి సంబంధించినటువంటి విషయ సేకరణ చేసి ఇన్వెస్ట్మెంట్స్ వెళ్ళడం ద్వారా ఊహించని విధంగా లబ్ధి పొందే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి. ఇక కుటుంబపరమైనటువంటి విషయాల్లో సుఖమైనటువంటి జీవితం ఉంటుంది. విందు వినోదాదుల్లో పాల్పంచుకోవడం, భోజనం చేయడం, ప్రీతికరమైనటువంటి నూతన వస్త్రభూషణాలు ధరించడం, ఇటువంటివన్నీ ఉంటాయి. మంగళకరమైన పనులు ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి. పుష్యమి నక్షత్ర జాతకులకి ఈ వారం బంపర్ ఆఫర్స్ రెండు తగులే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ఆశ్లేష వాళ్ళకు కూడా అండి, పుష్యమి ఆశ్లేష ఇరువురికి కూడా ఈ వారం ఊహించని విధంగా కొత్త అవకాశాలు తలుపు తడతాయి. బంపర్ ఆఫర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఊహించని విధంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పునర్వసు వాళ్ళకి ప్రయత్నంతో కొంత వచ్చే అవకాశాలు ఉంటాయి. పుష్యమి ఆశ్లేష వాళ్ళకి మాత్రం ఊహించని విధంగా అటువంటి అవకాశాలు తలుపు తడతాయి. ఆ తట్టిన అవకాశాలని మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా వాటి విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఆ అవకాశాల ద్వారా మీరు లబ్ధి పొందేది ఉంటుంది. అంటే ఈ వారం కొత్త కొత్త మార్గాల ద్వారా, ఇందాక మనం ఎట్లయితే పుష్యమి నక్షత్రం వాళ్ళకి చెప్పుకున్నామో, ఒక మీకు సంబంధం లేని మార్గాల ద్వారా ఆదాయం ఎట్లా, అట్లాగే వీళ్ళకి వాళ్ళకి కొంచెం దాని మీద బుద్ధి పెట్టాలి. వీళ్ళు అప్రయత్న ధనలాభం అనేది కలుగుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది ఈ వారం. అప్రయత్న ధనలాభం అనేది పుష్యమి అట్లాగే ఆశ్లేష నక్షత్ర జాతకులకి ఎక్కువగా ఉందని చెప్పచ్చు. అయితే ఆశ్లేష నక్షత్ర జాతకులకి మాత్రం కుటుంబపరమైన విషయాల్లో ఊహించని చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. దాన్ని సవ్యంగా సమర్థవంతంగా పరిష్కరించుకునే మార్గాల ద్వారా శుభం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కర్కాటక రాశి వారు ఈ వారం దత్తాత్రేయ స్వామి వారి స్తుతి, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్తుతి పూజ మంచి శుభాన్ని కలిగిస్తాయి. ట్రస్ట్ మీ, మీరు ఈ వారం దత్తాత్రేయ స్తుతి చేసుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్తుతి చేసుకోండి. ఈ వారంలో మీకు నేను చెప్పినటువంటి ఫలితాలు చాలా దగ్గరగా ఉన్నాయి. ఊహించని విధంగా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. అష్టమ శనిలో ఎప్పుడో కానీ సడన్గా ఇటువంటి అప్రయత్నంగా ధనలాభాలు కలుగవు.
ఈ వారం గత వారం కొంత విభిన్నంగా ఉందని చెప్పాను. ఈ వారం మాత్రం ఊహించని విధంగా ధనలాభాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబ విషయాల్లో మాత్రం ఆశ్లేష నక్షత్ర జాతకులు, పుష్యమి నక్షత్ర జాతకులు, ముఖ్యంగా ఆశ్లేష వాళ్ళు అన్ని రకాలుగా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన స్థితి ఎక్కువగా ఉంది.